Andhra Pradesh లో హోరాహోరీగా ప్రచారం జరిగింది ఏప్రిల్ పదకొండున జరిగినటువంటి ఎన్నికల గురించి. ఇక ఎన్నికల రోజు మాత్రం మామూలుగా కాదు, అక్కడ ఎక్కడ పడితే అక్కడ గొడవలేంటి, హడావుడేంటి, ఇష్టం వచ్చిన రీతిలో ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ప్రవర్తించారు. ఏకంగా ఎన్నికల అధికారుల మీద కూడా చాలా మంది ఇష్టం వచ్చిన రీతిలో వ్యాఖ్యానించారు. దానికి కారణం ఈవీఎంలు మొరాయించడం, కొన్ని చోట్ల ఈవీఎంలు పగలగొట్టడం, మరికొన్ని చోట్ల ఒకరి మీద ఒకరు కత్తులతో దాడి చేసుకుంటున్నా గానీ ఎలక్షన్ కమిషన్ అధికారులు కావచ్చు, లేదంటే రక్షణకు సంబంధించిన అధికారులు కావచ్చు, ఎవరూ తగిన చర్యలు తీసుకోకపోవటం. దీనితో గంటల తరబడి క్యూ లైన్లలో వేచి చూడాల్సి వచ్చిన పరిస్థితి చాలా మందిది. అయినా సరే అక్కడ గతంలో ఎన్నడూ లేని విధంగా చాలా గొప్పగా ఓటింగ్ నమోదైంది. ఎందుకంటే అటు వైసీపీని గెలిపించుకోవాలని కొంతమంది అయితే, ఇటు టీడీపీని గెలిపించుకోవాలని మరికొంతమంది అయితే, జనసేనని గెలిపించుకోవాలని మరికొంతమంది. సో పోటీ ముఖ్యంగా ఈ మూడు పార్టీల మధ్య ఉన్నప్పటికీ అధికంగా మాత్రం అటు వైసీపీకి ఇటు టీడీపీకి హోరాహోరీగా సాగిందన్నది మనం ముందుగానే గుర్తించాము. ఆ తర్వాత కూడా అదే అందరికీ కనిపించింది. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఏప్రిల్ పదకొండున అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ జరుగుతూనే ఉంది. అసలు ఎంత శాతం పోలింగ్ జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా జిల్లాల వ్యాప్తంగా ఎంతవరకు పోలింగ్ జరిగింది ఏంటి అన్నప్పుడు ఆ డేటాబేస్ ఈ రోజు కానీ బయటకు రాలేదు. అవే ఇప్పుడు మీకు అందిస్తూ ఉన్నాం. ఇక andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలింగ్ శాతం డెబ్బై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతం నమోదైంది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటూ ఉన్నప్పుడు ముందుగా శ్రీకాకుళం నుంచి మొదలెడదాము. శ్రీకాకుళంలో డెబ్బై రెండు శాతం, విజయనగరంలో ఎనభై ఐదు శాతం, విశాఖలో డెబ్బై శాతం పోలింగ్ నమోదైంది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఎనభై ఒకటి, పశ్చిమ గోదావరిలో డెబ్బై శాతం, కృష్ణా జిల్లాలో డెబ్బై తొమ్మిది, గుంటూరు జిల్లాలో ఎనభై శాతం పోలింగ్ నమోదైంది. ఇక ప్రకాశం జిల్లాలో ఎనభై ఐదు, నెల్లూరులో డెబ్బై ఐదు, కడప జిల్లాలో డెబ్బై శాతం పోలింగ్ నమోదైంది. ఇక చివరగా చూసుకుంటూ ఉన్నప్పుడు కర్నూలులో డెబ్బై మూడు శాతం, అనంతపురంలో డెబ్బై ఎనిమిది శాతం, చిత్తూరు జిల్లాలో డెబ్బై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఎవరు కూడా ఇంత భారీ ఎత్తున పోలింగ్ నమోదవుతుందని ఊహించలేదు. కానీ హేమాహేమీలు తలపడుతున్నటువంటి ఈ ఎన్నికల్లో, హోరాహోరీగా ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో మనం కనుక ఓటు హక్కు వినియోగించుకోకపోతే రాష్ట్ర అభివృద్ధి ఆగిపోతుంది. అదేవిధంగా ఎవరి చేతుల్లోకి రాష్ట్రం వెళ్ళిపోతుందో ఏంటో అన్నటువంటి భయాలు, అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తు ఈ రోజు మన చేతుల్లో ఉందని ప్రతి ఒక్క ఓటర్ కూడా తెలుసుకోవడంతో రాష్ట్రంలో నలుమూలల నుంచి ఉన్న వాళ్ళ స్వగ్రామాలకు వెళ్ళటమే కాకుండా ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్ లో పాతుకుపోయినటువంటి బిల్డర్లు కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, లేక వేరే వేరే ఉద్యోగాలు స్థిరపడిన వాళ్ళు కావచ్చు, అంతా కూడా వారి స్వగ్రామాలకు వెళ్లి ఓటు హక్కును వినియోగించుకున్నారు. వారి నాయకుడిని గెలిపించుకోవడానికి శాయశక్తులా ప్రయత్నించారు. సో మొత్తంగా చూసుకుంటున్నప్పుడు పోలింగ్ పర్సంటేజ్లు ఆ రకంగా నమోదయ్యాయి. ఇక ఎన్నికలు ఫలితాలు వచ్చేటప్పటికి మే ఇరవై మూడునే తేలనున్నాయి. ఆ రోజే ఏపీ భవిష్యత్తు ఎవరి చేతుల్లోకి వెళ్ళబోతుంది ఏంటనేది తేలనుంది.